హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎంతో ఉపయోగపడే ఒక మంచి ప్రభుత్వ పథకాన్ని మీకు చెప్పబోతున్నానండి. భారత ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన పిఎం సూర్యగృహ మాఫ్ బిజ్లీ యోజన ద్వారా ఇప్పటి నుండి ప్రతి నెల 300 యూనిట్లు ఉచిత విద్యుత్ మీ ఇంటికి రావచ్చు. ఈ పథకం కింద 1 కోటి ఇండ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయబడతాయి. సబ్సిడీ వివరాలు ఎలా ఉంటాయంటే, 2 కిలోవాల్ట్ల వరకు 60% సబ్సిడీ, 3 కిలోవాల్ట్ల వరకు 40% అదనపు సబ్సిడీ, గరిష్టంగా 78,000 సబ్సిడీ లభిస్తుంది. దీనికోసం పిఎం సూర్యాఘర్ గవర్నమెంట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా రిజిస్టర్ అవ్వచ్చు. మీ ఇంటి వివరాలు, విద్యుత్ కనెక్షన్ అప్లోడ్ చేయండి. అంగీకరించిన సంస్థ ద్వారా సోలార్ ప్యానెల్ ఇన్సులేషన్ని చేయించండి. ఇన్సులేషన్ పూర్తయిన తర్వాత సబ్సిడీ నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. నెలకు ఇంచుమించుగా 300 యూనిట్లు విద్యుత్ పొందవచ్చు. ఉత్పత్తి అయిన విద్యుత్ డీసీ కరెంట్ అంటారు. ఇన్సులేషన్ చేయించినప్పుడు అమర్చిన ఇన్వర్టర్ డీసీ కరెంట్ను ఏసీ కరెంటుగా మార్చి డిస్కమ్కు పంపిస్తుంది. ఇంతకీ డిస్కమ్ అంటే ఏంటనుకుంటారా? ఎలక్ట్రిసిటీ పంపిణీ కేంద్రం డిస్కమ్ అంటే. ఉత్పత్తి అయిన విద్యుత్తును మనం ఉచితంగా పొందవచ్చు. మనం ఉత్పత్తి అయిన విద్యుత్ కన్నా తక్కువ వాడితే మిగిలిన విద్యుత్తుని డిస్కమ్కు అమ్ముకోవచ్చు. మనకు డిస్కమ్ మిగిలిన విద్యుత్కు సరిపడా డబ్బును చెల్లిస్తుంది. ఒకవేళ మనం ఉత్పత్తి అయిన విద్యుత్ కన్నా ఎక్కువ వాడితే మనం ఎంత విద్యుత్తుని ఎక్కువగా వాడతామో దానికి సరిపడా డబ్బును డిస్కమ్కు చెల్లించాలి. పిడుగుల కారణంగా సోలార్కు డ్యామేజ్ అవ్వకుండా ఎర్తన్ కూడా ఇచ్చారు. దీనిని ఇంటి మీటర్కు కూడా కనెక్ట్ చేయవచ్చు. సో చూడండి, ఇక్కడ మనకు మీటర్ కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకు సోలార్ ప్యానల్స్కి అమర్చిన వైర్స్ నుంచి కరెంటు ఉత్పత్తి అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ 6 సోలార్ ప్యానల్స్ని అమర్చారు. ప్రతిదానికి కనెక్ట్ చేశారు వైర్ల ద్వారా. చూడండి, మీకు ఏదైనా వివరాలు కావాలంటే ఈ వెబ్సైట్ గురించి డిస్క్రిప్షన్లో పెడుతున్నా, చూడండి. ఇలా మనకు అన్ని సోలార్ ప్యానల్స్ని కనెక్ట్ చేసిన తర్వాత ఇలా మనకి ఒకే దగ్గర మొత్తం ఈ కరెంట్ అంతటిని కూడా మీటర్కు పంపిస్తుంది. డీసీ కరెంటుగా అవుతుంది. చూడండి, ఈ డీసీ కరెంట్ని ఏసీ కరెంటుగా మార్చిపోతుంది. ఈ మీటర్ చూస్తున్నారు కదా, ఇలా కనెక్ట్ చేయబట్టి మనకి లోపల మీటర్ ఉంటుంది. ఈ మీటర్ ద్వారా ఇది బయటికి వెళ్ళే వైర్ అండి, ఎర్తన్ వైరు.
మనకి ఏదైనా పిడుగులు వచ్చేటప్పుడు ఈ పిడుగుల కారణంగా మనకు ఇవి ఎలాంటి డ్యామేజ్ ఉండకూడదని చెప్పి ఎర్తన్ వైర్ పెట్టారు. ఇది భూమి లోపలికి పెట్టారు. పూర్తిగా మనకి ఎలాంటి పిడుగులు భయం ఉండదు, సేఫ్ అండి. ఇదిగోండి, నేలపైన పెట్టేశారు మట్టిలో, ఇలా ఉంటుంది. మీ అందరికీ తెలియాలని ఇది కూడా చూపిస్తున్నాం. మట్టిలో పెట్టారు, పూర్తిగా సేఫ్.